అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. రాజంపేటలో ఘనంగా బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ముఖ్యమంత్రి, రాజంపేట పార్లమెంటు బీజేపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఆహ్వానం పలికిన బీజేపీ నాయకులు. రాజంపేటలో ఏర్పాటు చేసిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, రాజంపేట బీజేపీ పార్లమెంటు సభ్యులు అయిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ప్రత్యేక ఆహ్వానంపై విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారు సభను ఉద్దేశించి మాట్లాడుతూ, గ్రామాల్లో సైతం బీజేపీ సభ్యత్వ నమోదు బీజేపీ పార్టీ యొక్క పటుత్వానికి దోహదపడుతుందని, అందుకు ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త వందకు పైగా బీజేపీ సభ్యత్వాలను నమోదు చేయించాలని పిలుపునిచ్చారు. అంతేకాక ఎవరైనా బీజేపీ సభ్యత్వాన్ని తీసుకోవాలని ముందుకు వస్తే వారికి పార్టీ యొక్క సిద్ధాంతాలను వివరించి మనస్ఫూర్తిగా సభ్యత్వాన్ని స్వీకరించే విధంగా పాటుపడాలని పిలుపునిచ్చారు.
భారత్ మాతా కీ. మొన్ననే రెండవ తేదీ సాయంత్రమున మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు సాహసంగా ప్రతి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యుడు, కార్యకర్త ఒక పండుగలా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తూ మన ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉన్నదో మన పార్టీ సిద్ధాంతం మిత్రులు మీకు అందరూ తెలుసు. ఏకత్వంలో మన మానవతావాదం మనము ఏదైతే మనం సిద్ధాంతం మనం నమ్మి ప్రతి మన సమాజంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి వారిని సమాజంలో, మన ప్రభుత్వంలో, మన దేశ అభివృద్ధిలో వాళ్ళని భాగస్వాములు చేయాలి అని చేసుకోవాలి. తద్వారా ప్రతి ప్రాంతం బాగుంటే, సస్యశ్యామలంగా ఉంటే, అభివృద్ధి చెందితే మరి దేశం కూడా ముందు ముందు వెళ్తుంది అనేసి రెండు వేల పద్నాలుగులో మీకు అందరు తెలిసిన విషయమే. ప్రపంచంలో ఆర్థిక పరంగా మనం పదకొండవ స్థానంలో ఉంటే ఈ రోజు మనం ప్రపంచంలో ఐదో స్థానం చేరుకోవడం మనము. మరి మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారు మన వంద సంవత్సరాలు పూర్తయ్యే లోపు దేశం ప్రథమ స్థానంలో ప్రపంచ స్థాయిలో ఉండాలి, ఇది ఒక వికసితమైన భారతదేశంగా అవతరించాలి, ప్రతి రంగంలో కూడా మనం రాణిస్తూ మన దేశాన్ని ముందుకు వెళ్ళాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఏ విధంగా అయితే వారు పరిపాలన అందిస్తూ వారి పార్టీ మన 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 దేశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అన్న ఆ ఆలోచనతో ఉన్నారో, మరి దానికి మనం అందరూ కూడా మనకు తెలిసిన విషయమే, మనము అధికారంలో ఉంటే తప్ప మనం అది సాధించలేము. మరి ఆ అధికారానికి మూలం ఏదైతే ఉన్నదో మన పార్టీ, పార్టీ కార్యకర్తలు, దానికి పార్టీ కింద స్థాయిలో కూడా పార్టీ విధి విధానాలు కానివ్వండి, మనం చేసిన వాటివన్నీ కూడా ప్రజల చెంతకు తీసుకువెళ్ళాలి అంటే పార్టీ కేడర్.
ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షుడు సాయి లోకేష్ గారు, కార్యక్రమానికి ముఖ్య అతిథి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, జాతీయ కార్యవర్గ సభ్యులు శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సహచరులందరికీ, ఈ కార్యక్రమానికి పార్లమెంటు నుంచి వచ్చేసినటువంటి, నలుమూలల నుంచి వచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం మిత్రులారా. ఇది చాలా ఒక రాజకీయ వ్యవస్థలోనే అందరూ చాలా ఆసక్తితో గమనిస్తున్నటువంటి విషయం. భారతీయ జనతా పార్టీ ఒక భిన్నమైన party, party with a difference అని అందరం అనుకుంటుంటాం. దానికి ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాల పునాది మీద, త్యాగాల పునాది మీద నిర్మించినటువంటి పార్టీ. వందలాది మంది కార్యకర్తల బలిదానాలు ఈ పార్టీని నడిపిస్తూ, నాయకత్వం వహిస్తూ మన జాతీయ నాయకులు అనేటువంటి అటు దీనదయాళ్జీ కావచ్చు, శ్యామప్రసాద్ ముఖర్జీ లాంటి కావచ్చు, వారు బలిదానాలు చేస్తూ ఇద్దరు సభ్యులు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అతిపెద్ద పార్టీగా ఆవిష్కరించడం, మనమందరం కూడా దాంట్లో భాగస్వామ్యం నిజంగా మనందరం కూడా గర్వించాల్సినటువంటి విషయం.
అందరూ దయచేసి మిస్ కాల్ ఇవ్వాలి అనేసి మేము కోరుచున్నాం. అన్న పైకి తీసుకొని పైకి చూపించండి.
లోకేష్ గారికి, పెద్దలు చంద్రమౌళి గారికి, ఇతర బీజేపీ నాయకులందరికీ నా హృదయపూర్వక వందనములు. నేను ఆల్రెడీ మెంబర్షిప్ చేసేసుకున్నాను. సాయి లోకేష్ కూడా మీ మాది మీకు చెప్పినట్టే నాకు చెప్పినాడు. నా లింక్కి పంపిమని, నేను పంపిలా, నా మెంబర్షిప్ పూర్తి చేసుకున్నా. సో ఇదేమంటే ఒకరు మెంబర్షిప్ పూర్తి చేసుకున్న తర్వాత వంద లింకులకు పంపిస్తే మీరు ఒక క్రియాశీలక యాక్టివ్ మెంబర్ అవుతారు భారతీయ జనతా పార్టీ. దీంట్లో మనకు నేను జనరల్గా మాట్లాడతాను. మోడీ గారి నాయకత్వం, భారతదేశం ఏ విధంగా పోతా ఉంది, ఎట్లా, ఇవన్నీ కూడా మీకు తెలిసినవే, ఎన్నోసార్లు మాట్లాడిన. ఇప్పుడున్న విషయం ఏమంటే మన పార్టీని బలోపేతం ఏ విధంగా చేసుకోవాలి.
మనం కేంద్ర నాయకత్వం బాగా ఆలోచన చేసుకొని వారికి ఉన్న అనుభవంతో ముప్పై ఏండ్లు నలభై ఏండ్లు ఫీల్డ్లో పనిచేసిన తర్వాత ఒక సిస్టమ్ అనేది డెవలప్ చేశారు. మెంబర్షిప్ ఏ విధంగా చేయాలి, మెంబర్షిప్ దాన్ని ఏ విధంగా ముందరకు తీసుకొని పోవాలి. మన దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో ముందరకు పోవటం లేదు బీజేపీ పార్టీ. ఏమి కారణాలు ఉన్నాయి మనం విశ్లేషణ చేసుకోవాలి. విశ్లేషణ చేసుకొని ఏ విధంగా ముందరకు పోవాలి. మనం మన కోడూరు రాజంపేట ప్రాంతం చెట్లకు చాలా ప్రసిద్ధిగాంచింది. ఒక చెట్టు నాటుతానే ఏం చేస్తాం మనము? ఆ చెట్టు పక్కన ఒక కట్టి కడతాం. ఎందుకు కడతాము? ఆ చెట్టు పడిపోకన్నా ఉండేదానికి. ఆ చెట్టు కొంచెం పెద్దదైతే ఆ కట్టి తీసేస్తాం. మన పరిస్థితి ఈడ ఎట్లుందంటే ఆ కట్టి తీసేసే పరిస్థితి లేకుండా పోయింది. మనం చెట్టు పెద్దది కావాలంటే మీరు క్రియాశీలకంగా మనం బలోపేతం కావాలి. మన ఏర్లు లోపలికి పోయి ఆ చెట్టు నిలుస్తుంది. కార్యకర్తలు యాక్టివ్గా లేకన్నా ఉంటే, యాక్టివిటీ కాకన్నా ఉంటే మనం ఎల్లకాలం వేరే వాళ్ళ కట్టెలు పట్టుకొని మనం నడిచేదానికి కుదరదు. మీరు నిర్ణయం తీసుకోవాలి కార్యకర్తలందరూ కూడా. వేరే వాళ్ళ సపోర్ట్తో మనం నడుస్తామా, మనంతకు మనము ఎదిగి మన రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ వచ్చే విధంగా చేస్తామా అనేది మీ అంతకు మీరు నిర్ణయం తీసుకోవాలి. బీజేపీ సొంతంగా నిలబడేదానికి ఉంటుంది. మనం ఎల్లకాలము ఎప్పుడు కూడా పొలిటికల్ పార్టీ పెరగాలంటే కింద కార్యకర్తలు స్ట్రాంగ్ ఉండాలి, కమిట్మెంట్తో ఉండాలి, ఐక్యతతో ఉండాలి, ఐక్యతతో ముందర ఉండాలి. ఐక్యతతో పాటు మనం కొత్త వారిని చేర్చుకునే వాళ్ళని ముందరకు తీసుకొని పోతా ఉండాలి. అందరూ కలిసి కట్టుగా, పాత వాళ్ళని వదలకన్నా కొత్త వాళ్ళు చేరిన వారు, ఇప్పుడు కొత్త వాళ్ళు చేరినారు, పాత వాళ్ళు వెళ్ళిపోతే ఇంక ప్రయోజనం ఏముంది? పాత వాళ్ళతో పాటు కొత్త వాళ్ళు చేరి దాన్ని బలోపేతం చేసుకుంటా పోవాలి. ఇది ఒక యజ్ఞం మాదిరి చేస్తేనే జరుగుతుంది. అండ్ మనకి ఎప్పుడు కూడా చెట్టు ఎంత పెద్దదైనా కూడా దాని ఏదైతే ఏర్లు గట్టిగా భూమిలో ఉండాలి. ఏర్లు అంటే ఎవరు? ఈడ కార్యకర్తలు. కార్యకర్తలు ప్రతి బూత్లో టార్గెట్ ఇస్తున్నారు రెండు రెండు వందల మందిని.
మెంబర్స్ చేయాలని. మెంబర్స్ చేసేది సులభమే, అదేమి పెద్ద పని కాదు. బట్ కమిట్మెంట్తో ఉన్న మెంబర్స్ ఎంతమంది ఉన్నారు? పార్టీని బలోపేతం చేయాలి. మన బూత్లో మనకు ఎవరు మనతో ఉంటారు, ఎవరు ఉండరు అనే దాంట్లో మనం ముందరకు పోవాల్సిన అవసరం ఉంది. సో పార్టీ సెట్ చేసిన టార్గెట్ సెట్ చేస్తూ యాక్టివ్ మెంబర్స్ ఎక్కువ అయ్యే విధంగా చేసుకుంటా రాండి. అప్పుడే మనం ముందరకు పోగలుగుతాం. రాజంపేటకు మనకు అవకాశం మన ఇచ్చారు పార్టీ, చాలా కృతజ్ఞతలు నేను పార్టీని, మీ అందరికి కూడా బాగా కష్టపడి పనిచేశారు. బట్ మనం వేరే వాళ్ళపైన డిపెండ్ కావాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది. వేరే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, వేరే వాళ్ళ పైన డిపెండ్ అయినప్పుడు వాళ్ళని వాళ్ళు చూసుకొని మళ్ళీ మన దగ్గరకు వస్తారు. అట్లా లేకనే క్రియాశీలకంగా మనమే మన ఎలక్షన్ పోరాటం చేసే పరిస్థితి మనం తెచ్చుకోగలిగితే మనం నెగ్గగలుగుతాం. విజయం కానీ అపజయం కానీ మన చేతిలో ఉంటుంది. ఇప్పుడు విజయం కానీ అపజయం కానీ మన చేతిలో లేదు, వేరే వాళ్ళపై డిపెండ్ అవుతున్నాం. వాళ్ళు భిన్న కారణాల వల్ల భిన్న కారణాల వల్ల వాళ్ళని మొదట చూసుకున్నారు, మన మనల్ని అంత ఇది కాలేదు. సో ఎలక్షన్ లోపల పోనక్కర్లేదు. మనం బలోపేతం చేయాలంటే ఫస్ట్ స్టెప్ బూత్ లెవెల్లో మనం సిన్సియర్గా పనిచేసే వాళ్ళు, యాక్టివ్గా పనిచేసే వాళ్ళు పది మంది మనం తయారు చేసుకోగలిగితే, పది యాక్టివ్ మెంబర్స్ తయారు చేసుకోగలిగితే మెంబర్స్ ఉంటారు, మెంబర్స్, సింపథైజర్స్ పెద్దవారు ఉంటారు. వీలైనంత వరకు యంగ్స్టర్స్ చూడండి, కొంచెం పరిగెత్తే వాళ్ళు, కాలేజ్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు, ఈ మెంబర్షిప్లో యాక్టివ్ మెంబర్షిప్లో ఉండే వాళ్ళని పది కాలాల పాటు వాళ్ళకు రాజకీయ భవిష్యత్తు ఉండే విధంగా ఉంటుంది. అందరూ మనం పెద్దోళ్ళమే, మనమే ఆ అన్ని పొజిషన్లు తీసుకుంటే పిల్లలకు ఆ ట్రాన్స్ఫర్మేషన్ రాదు. బూత్ లెవెల్లో పిల్లల్ని రెడీ చేస్తేనే మనం బలోపేతం కాగలుగుతాం. ఇది మంచి అవకాశం వచ్చింది, మంచి సమయం కూడా. ఇప్పుడు మోడీ గారు మూడోసారి ప్రభుత్వం వచ్చింది. బట్ వాళ్ళు మనం వేరే వాళ్ళని చూసి మనం సంతోషపడే పరిస్థితి నుంచి మనం బీజేపీ కార్యకర్తలు సంతోషపడే విధంగా సంతోషపడే దినం కోసం మనం కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నదనేది స్పష్టంగా తెలియజేస్తున్నాం.
వేరే పార్టీలతో మనకేం లేదు, మనం మిత్రపక్షంగా ఉన్నాం, మిత్రపక్ష ధర్మంగా మనం ఖచ్చితంగా వాళ్ళని పాటిస్తాం. కానీ మన పార్టీని మనం బలోపేతం చేసుకుంటూనే మనం ఎదగాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ ఇక్కడి నుంచి మొదలు పెడుతున్నాం. ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి బూత్ మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి బూత్లో మనం మెంబర్షిప్ చేసేదానికి విధంగా చూడాలి. క్లోజ్ డోర్ మీటింగ్లో మనం మాట్లాడుకొని ఒక సిస్టమేటిక్గా ఉండాలి. మండలానికి ఖచ్చితంగా ప్రతి బూత్లో మన ఇది ఉండాలి, యాక్టివ్ మెంబర్ ఉండాలి. కనీసం ఒకరో ఇద్దరు, ఒకరో ఇద్దరు అంటే వంద మందిని చేర్చిన వాళ్ళు ఉండాలి ప్రతి బూత్లో. ఒకటే దయచేసి ఫోర్స్ చేసి చేర్పియద్దండి, ఇష్టం లేని ఇది చే చేరిపోద్దండి. ఖచ్చితంగా వాళ్ళ సమ్మతి ఇప్పుడైతే ఈ సిస్టంలో అయితే అటువంటిది లేదు, వాళ్ళ ఫోన్కే వస్తుంది, వాళ్ళ ఫోన్లో వాళ్ళు ఓకే అంటేనే ఇది మెంబర్ అవుతారు. వారు ఓటీపీ వస్తుంది, ఓటీపీని వాళ్ళు ఇది చేస్తేనే ఇవ్వటం జరుగుతుందని తెలియజేస్తూ మరోమారు మనమందరం కృషి చేసి ఈ మన పార్లమెంట్లో, పార్లమెంటు జిల్లా రెండు కదా, పార్లమెంటు జిల్లా రాష్ట్రంలోనే అతి ఎక్కువ సభ్యత్వం చేసేదానికి ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. దాంట్లో ఏ విధంగా చేయాలనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మహిళా మెంబర్స్ను మనం చేసుకోగలిగితే ఆ యాక్టివ్ మెంబర్స్ని ఆ బూత్స్లో బాగుంటుంది. అంటే యాక్టివ్ మెంబర్స్ మహిళలు ఆ బూత్ చూసుకునేదానికి మహిళలే ఉండాలి, ఏజెంట్గా కూర్చోగలిగితే అది ఒకటి. మనకు షార్ట్ కమింగ్ మన ఎలక్షన్లో మైనారిటీస్ నుంచి వచ్చింది. మైనారిటీస్ ఎంత ఎక్కువ మనము భారతీయ జనతా పార్టీ మనం తీసుకోగలుగుతామో దాన్ని తీసుకునే ప్రయత్నం అది కూడా చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మైనారిటీస్లో ఒక అపోహ సృష్టించింది ఇతర పార్టీ. ఆ అపోహని తొలగించాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చాలా బ్రహ్మాండంగా మైనారిటీస్ చేస్తున్నారు. అది మనం ప్రజల్లోకి తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది. ఏకైక మన మన ఎలక్షన్లో మైనారిటీస్లో మనకు పదహైదు శాతం ఓటు మాత్రమే పడింది, పదహైదు శాతం మాత్రమే పడింది ఈ నియోజకవర్గంలో.
వీటిల్లో చాలా నా కాన్స్టిట్యున్సీలో కూడా నేను ఒక ఇరవై వేల ఇండ్లు కట్టించింటాను మైనారిటీస్కి, ఇరవై వేల ఇండ్లు కట్టించింటాను. వాళ్ళకు మసీదులకు డబ్బు ఇచ్చాం, వాళ్ళకు స్కూళ్ళు కట్టించాం, కాలేజీలు కట్టించాం, అన్ని పనులు చేసినా కూడా ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి ఆ అపోహ, బీజేపీ పార్టీ అంటే అపోహ, మైనారిటీస్కి వ్యతిరేకమని ఏదైతే ఇతర పార్టీలు వాళ్ళు సృష్టించారో దాన్ని నమ్మే పరిస్థితి వచ్చింది. అందుకని మైనారిటీ సోదరులు కూడా ఎంత వీలుగా ఎక్కువ ఉంటే వారిని బీజేపీ పార్టీలోకి తీసుకొని పోవాలి. మనం మైనారిటీస్కి వ్యతిరేకం కాదు, ప్రత్యేకంగా మన నరేంద్ర మోడీ గారు కాదు. నరేంద్ర మోడీ గారికి ఐదు ఇస్లామిక్ దేశాలు అతి ఉన్నతమైన పురస్కారం ఇచ్చారు, ఐదు దేశాలు ఇచ్చాయి. ఆయన మైనారిటీస్కి వ్యతిరేకమైతే ఎందుకు ఇస్తారు? ఈ ఇతర పార్టీలు ఏదైతే అపోహ సృష్టిస్తున్నారో అది నమ్మే పరిస్థితిలో ఉన్నారు మైనారిటీస్. అందుకని ఆ నమ్మకం పోగొట్టే విధంగా మెంబర్స్ని ఎక్కువ మందిని వారిని బలోపేతం చేసుకొని మన పార్టీలో చేర్చుకునే విధంగా చేయాల్సిన అవసరం ఉంది. అందరినీ కూడా యంగ్స్టర్స్ని అట్రాక్ట్ చేయాల్సిన అవసరం ఉంది, మహిళలను అట్రాక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీలు మన పార్టీలో బలోపేతం చేసుకునే దానికి చేయాల్సిన అవసరం ఉంది. బీసీలు ముందర పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. బీజేపీ ఒకటే పార్టీ, మతం కానీ కులం కానీ ఇతర అంశాలు ప్రా ప్రాముఖ్యత ఉండదు. కేవలం దేశభక్తి, దేశం ముందర ఉండాలి, దేశం ముందరకు పోవాలని చెప్పే కార్యక్రమంలో మైనారిటీస్ మనం మన భారతీయ జనతా పార్టీ ఉంటుంది. అది ముందర పెట్టుకొని మనం ముందరకు పోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని తెలియజేస్తూ, నేను ఇతర కార్యక్రమం ఉంది కాబట్టి నేను పోతున్నాను. అందుకని ఇంకొకసారి నేను ఖచ్చితంగా మళ్ళా ఈ వీటికి.